అందరికీ నమస్కారం. సో మీ పిల్లవాడు BIRTH NO 3 ఉండి DESTINY 6 ఉంటే, అంటే పుట్టిన తేదీ 3, 12, 21, 30 అయితే it comes under 3. So for example 21 September 2001లో మీ అబ్బాయి కానీ మీ పాప కానీ పుట్టి ఉంటే ఇక్కడ బర్త్ నెంబర్ వచ్చి 21 అంటే 3, 09, 2001, 1 అన్నీ కూడితే 6 వస్తుంది. దీన్ని 3/6 combination, birth number 3 destiny number 6 combination. ఇవి చాలా చాలా డేంజరస్ కాంబినేషన్స్. అంటే బ్యాడ్ కాంబినేషన్స్ వచ్చి 1/6, 3/6, 4/4, 8/8. ఈ కాంబినేషన్స్లో ఉన్నప్పుడు 100% పేరులో బలం పెట్టుకొని ఈ దోషాలున్న పుట్టుకుని అధిగమించాలి. సో డేట్ ఆఫ్ బర్త్ లోపాలని అధిగమించడానికి దేవుడు మనకిచ్చిన ఛాన్స్ ఏమంటే నామకరణం. మంచి పేరు పెట్టుకోండి, ఈ సమస్యలు తొలగిపోతాయని మనకు. అంటే మన డేట్ ఆఫ్ బర్త్ మన చేతిలో లేదు, డేట్ ఆఫ్ డెత్ మన చేతిలో లేదు. మన చేతిలో దేవుడిచ్చింది ఒక్కటే నామకరణోత్సవం. సో చాలా మంది 21వ రోజు చేసుకుంటారు. మంచి పేరు పెట్టుకోవాలి, ఆ పేరునే వాడుకోవాలి, ముద్దు పేర్లు వాడకూడదు. సో 3 అనేది జూపిటర్, దేవతల గురువు. సో జూపిటర్లో ఉన్న వాళ్ళకి నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువ మంది టీచర్స్గా, ప్రొఫెసర్స్గా, స్పిరిచువల్ పీపుల్గా, చాలామంది ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ చెప్పే వాళ్ళగా ఉంటారు. సో ఈ 3 వాళ్ళకి 1 వాళ్ళ శక్తి, 2 వాళ్ళ శక్తి రెండు ఉంటాయి. They can be leaders, they can be mediators. ఈ 1 2 చేసే రెండు పనులు కూడా 3 చేయగలరు. సో 3 వాళ్ళు they have lot of expansion. So 3లో అమ్మాయి పుట్టి ఉంటే ఆ ఇంటికి అదృష్టం. సో 3, 12, 21, 13 పుట్టడం అదృష్టం. బట్ బర్త్, మంత్, ఇయర్ కొడితే 6 వస్తే, 6 అంటే శుక్రుడు, రాక్షసుల గురువు. He is the giver of money, luxury. So మంచి మంచి బట్టలు, ప్రాపర్టీస్ అన్నీ ఇస్తాడు. శుక్రుడు ఇస్తే అలా ఇలా ఇవ్వడు. బట్ బర్త్ ఏమో 3, DESTINY ఏమో 6. ఈ 3 6 ఉన్నప్పుడు దేవతలు ఇస్తే రాక్షసులు తీసేసుకుంటారు. ఈ 3 6 కాంబినేషన్లో హెల్త్ ప్రాబ్లం ఉంటుంది, వెల్త్ ప్రాబ్లం ఉంటుంది, రిలేషన్ ప్రాబ్లం ఉంటుంది. సో నేను ఒక అమ్మాయిని చూశాను విజయవాడ. ఈ అమ్మాయి BIRTH NO 3/6. ఈ అమ్మాయి పేరులో కూడా అనుష, మళ్ళా 3 6 ఉంది. 6 అక్షరాలకి 21. సో విపరీతమైన హెల్త్ ప్రాబ్లమ్స్. ఈ అమ్మాయి నన్ను కలిసినప్పుడు వయసు 25. సో 3 ఏళ్ళగా సంబంధాలు చూస్తున్నారు, సంబంధాలు వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి, ఏది ఫిక్స్ కావట్లేదు. విపరీతమైన హెల్త్ ప్రాబ్లమ్స్. ఒక సమస్య పోతే ఒక సమస్య, స్కిన్ ప్రాబ్లం పోతే ఇంకోటి, ఇంకోటి పోతే ఇంకోటి.
సో నా దగ్గర తీసుకొచ్చి రావడం జరిగింది. నేను ఈ అనుష పేరులో ఒకే ఒక అక్షరం మార్చాను. ఈ 3/6 కాంబినేషన్లో ఉన్న వాళ్ళ పేరు 5 అక్షరాల్లో కానీ 7 అక్షరాల్లో కానీ ఉంటే అద్భుతమైన ఫలితాలు దొరుకుతాయి. సో అనుషాలో నేను ఒక లెటర్ మార్చి 7 అక్షరాల్లో పెట్టాను. 7 అంటే కేతు. సో ఈ 3-6 ఎఫెక్ట్ని బాగా తప్పించుకున్న నంబర్స్ 5 మరియు 7. ఈ 3/6లో ఉన్నప్పుడు పేరు ఏ లెటర్తో, జే లెటర్తో, వై లెటర్తో, ఎస్ లెటర్తో, సితో, ఎల్తో పెట్టుకోకూడదు. 3/6లో ఎక్కువ B, K, R, D, M, N and H లెటర్స్తో పెట్టుకుంటే అద్భుతంగా ఉంటుంది. సో ఈ 3/6లో ఉన్నప్పుడు పేరు 3లో ఉండకూడదు, సంఖ్యాబలం చూసుకుంటే 3లో ఉండకూడదు, 6లో ఉండకూడదు. ఈ జాగ్రత్తలు తీసుకుంటే హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. సో అనుషాకు నేను ఒక లెటర్ మార్చాక హెల్త్ చాలా బాగా ఇంప్రూవ్ అయింది. ఇప్పుడు చాలా చాలా బాగుంది, సంబంధం కుదిరింది. సో నెక్స్ట్ 1 or 2 మంత్స్లో మ్యారేజ్ కూడా ఉంది. సో డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నట్టు ప్రకారం పేరులో చిన్న చిన్న మార్పులు చేసుకోగలిగితే లైఫ్ అంతా పండగలా ఉంటుంది. 3/6 is more defective, creating lot of health problems, wealth problems. పెళ్ళైనాక భార్యాభర్తల సమస్యలు వచ్చే నంబర్ 3/6. సో మీ పిల్లవాడు BIRTH NO 3 DESTINY 6 అయితే take time and come to me. So అద్భుత పరిష్కార మార్గాలు చూపిస్తాను. స్పెల్లింగ్ ఒక letter, lucky number, lucky colour ఇవన్నీ సజెస్ట్ చేసి పిల్లవాడి లైఫ్ are పాప లైఫ్ బాగుండేలాగా గైడ్ చేస్తాను.